మఖలో పుట్టి పుబ్బలో మాయమవుతుంది. ప్రత్యేకవాదం పేరుతో దేశంలో ఎన్నో పార్టీలు వచ్చి కనుమరుగయ్యాయి. ఆయన పార్టీ కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. ఈ విమర్శలు kcr పార్టీ ఏర్పాటు చేసిన నాడు వినిపించినవి. అయితే మళ్లీ ఇప్పుడు అలాంటి విమర్శలే ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తుంది? నాడు టీఆర్ఎస్గా ఆవిర్భవించి ఆ తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన గులాబీ పార్టీ నేడు ఇక కాలగర్భంలో కలిసిపోతుందంటున్నారు. 14 ఏళ్ల ఉద్యమం రెండుసార్లు అధికారంలోకి వచ్చింది. 10 ఏళ్ల పాలన అనుభవం, ఏడాది ప్రతిపక్షం. ఇంతలోనే ఆ పార్టీకి ఎందుకంత కష్టం వచ్చింది? ఉద్యమంలో వెన్నంటే ఉన్నారు, ప్రభుత్వంలో వెంట నడిచారు, ప్రతిపక్షంలో మాత్రం ఎందుకు దూరం అవుతున్నారనేది తెలుసుకోలేకపోతుందా? అధికారం కోల్పోయి ప్రతిపక్షంలోకి రాగానే ఏ పార్టీ కార్యకర్తలైనా కాస్త నైరాశ్యంలోకి వెళ్లడం సహజం. కానీ అది కొద్ది రోజులే. తిరిగి పుంజుకొని మళ్లీ జనం సమస్యలు లేవనెత్తుతూ జనంలోకి వెళ్లి కేడర్లో నూతనోత్సాహాన్ని నింపుతూ పార్టీ శ్రేణులను కాపాడుకుంటుండాలి. అలా చేసేందుకు గులాబీ బాస్ kcrకు వయసు రీత్యా అది సాధ్యం కాకపోవచ్చు. మరి ఆ స్థానాన్ని భర్తీ చేసేది ఎవరు అనేది అధినేతను అనునిత్యం తొలుస్తున్న ప్రశ్నలట. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత కుదేలైన బీఆర్ఎస్ మళ్లీ పార్టీలో నూతన ఉత్సాహం ఇవ్వడం ఎలా అనే ఆలోచనలో పడ్డారట. మసకబారుతున్న గులాబీకి మళ్లీ పునరుజ్జీవం పోయాలనుకోని ఈసారి గట్టి నిర్ణయం తీసుకున్నారట. ఆ పని చేయాల్సిన వారసుడు ktr పూర్తిగా విఫలమయ్యాడని గులాబీ శ్రేణుల నుంచి వినిపిస్తున్న మాట. మరి ఆ స్థానం భర్తీ చేయాలంటే కూతుర్ని రంగంలోకి దింపాల్సిందేనని డిసైడ్ అయ్యారట. అందుకే kcrకు వెన్నుదన్నుగా kavithaను జనంలోకి పంపేందుకు రంగం సిద్ధం చేశారట గులాబీ బాస్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొని అరెస్టైన kalvakuntla kavitha jail నుంచి విడుదలైన తర్వాత చాలా రోజులు సైలెంట్గా ఉన్నారు. ఎక్కువగా kcr ఉంటున్న ఫామ్ హౌస్లోనే ఉంటూ తండ్రితో కలిసి రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నారు. మొదటి నుంచి ఉద్యమ నేతలు గులాబీ పార్టీకి వెన్నెముకగా నిలిచారు. పార్టీ అధికారంలోకి వచ్చాక వారిని పక్కన పెట్టడంతో వారు తలోదారి చూసుకున్నారు. అయినా అధికారంలో ఉండడంతో 10 ఏళ్లు ఎదురు లేదన్నట్లుగా ముందుకెళ్లింది. గద్దె దిగి 6 నెలలు కాకముందే ఒక్కొక్కరిగా కారు దిగడం మొదలుపెట్టారు. దీంతో శ్రేణుల్లో నైరాశ్యం నెలకొంది. పార్టీ సెకండ్ కేడర్ అంతా బీజేపీ, congress వైపు జారుకుంటున్నారు. వరుస ఓటములతో కుంగిపోతున్న కేడర్ను తిరిగి యాక్టివ్ చేయడానికి kcr అందుబాటులో లేకుండా పోయారు. congress ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడంలో ktr ప్రభావం చూపించలేకపోతున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన కనీసం కేడర్కు దిశానిర్దేశం చేసే స్థితిలో కూడా లేరని సొంత కేడరే ఎత్తిపొడుస్తుందట. ఇది గనక ఇలాగే కొనసాగితే స్థానిక సంస్థల ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపి పోటీ చేయాలంటేనే బీఆర్ఎస్ నేతలు భయపడే పరిస్థితి తలెత్తుతుందని గులాబీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. ఈ విషయాలు గ్రహించిన అధినేత యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారట. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై విమర్శలకు పదును పెట్టి ప్రజాక్షేత్రంలో పోరాటాలకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగానే కవితను రంగంలోకి దించుతున్నారట kcr. అయితే ఇప్పుడు జనంలోకి ఏ ఎజెండాతో వెళ్లాలనేది ఆలోచిస్తున్నారు. జైలుకు వెళ్లక ముందు పూలే ఫ్రంట్ ఏర్పాటు చేసి బీసీల పక్షాన పోరాడేందుకు అడుగులు వేసింది. కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్ నిర్వహిస్తున్న కులగణనతో ముందుకు వెళ్లాలనుకుంటుందట. సర్వేపై bc సంఘాలు పలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ విషయంపై ఫోకస్ పెట్టిన kavitha bc సంఘాలు, కుల సంఘాలు చెబుతున్న అభ్యంతరాలను తెలుసుకుంటూ ఎలా చేస్తే బాగుంటుందని ఆ సంఘాలతో చర్చలు ప్రారంభించారట. రాష్ట్రంలో సామాజిక వర్గాల వారీగా పరిశీలిస్తే బీసీల సంఖ్య ఎక్కువ. మొత్తం జనాభాలో 50% కన్నా ఎక్కువగా ఉంది బీసీలే. అందుకే bc ఎజెండాతో జనంలోకి వెళితే కలిసొస్తుందని చూస్తున్నారట kavitha. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎత్తి చూపేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ప్రభుత్వంపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను ప్రస్తావిస్తూ ప్రజల్లోనే ప్రభుత్వ తీరును ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నారట kavitha. అటు జాగృతి శ్రేణులు కూడా కవితను రోజూ కలుస్తున్నారు. ఇక జనంలోకి వెళ్లాలని నిర్ణయించుకొని అందుకు సంక్రాంతికి ముహూర్తం ఫిక్స్ చేశారట. కానీ బీఆర్ఎస్ చేపట్టబోయే దీక్ష దివస్తో జనంలోకి వెళ్లేందుకు రిబ్బన్ కట్ చేయాలనుకుంటున్నారు kavitha. ప్రజా సమస్యలు ప్రభుత్వానికి ఎత్తి చూపడం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంతో ktr విఫలమయ్యాడని పలువురు పార్టీ శ్రేణులే చెప్పుకుంటున్నారట. ఇది ఇలాగే కొనసాగితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పట్టు కోల్పోతే పార్టీ పరిస్థితి మరింత దిగజారుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ktr, harish rao ఇద్దరు కలిసి పార్టీని నడిపిస్తారని అనుకున్న కేడర్కు నిరాశ ఎదురైంది. ఒకరు జనాల్లోకి వెళ్లరు, మరొకరు నియోజకవర్గాన్ని వదిలిరారు. మరి రాష్ట్రంలో జనం సమస్యలు ఎత్తిచూపి పార్టీని నిలబెట్టేది ఎవరనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ktr తండ్రికి తగ్గ తనయుడిలా మాటల్లో ఉన్నారు, కానీ ఆ స్థాయిలో జనాల్లోకి వెళ్ళలేకపోతున్నారనేది పలువురి అభిప్రాయం. తెలంగాణ యాసలో తెలుగును, అదే సమయంలో ఇంగ్లీష్, హిందీలో ఇలా ఏ భాష అయినా ప్రసంగాలు దంచేస్తారు. అదే స్థాయిలో సమాధానాలు కూడా ముక్కుసూటిగా ఇచ్చేస్తారు. కానీ కొంతమంది యూత్కి, క్లాస్ పీపుల్కు మాత్రమే చేరువవుతున్న ktr మాస్ పీపుల్కు చేరువ కాలేకపోతున్నారనేది వాస్తవం. మరోవైపు KTRకు కాస్త అహంకారం అనే విమర్శలు ఉన్నాయి. అదే ఆయనలో ఉన్న మైనస్ అంటున్నారు పలువురు. మరోవైపు harish rao మాస్ లీడర్ అని పేరున్న ఆయన కేవలం తన జిల్లా వరకే పరిమితమయ్యారట. అయినా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఆకట్టుకోలేకపోతున్నారు. పార్టీకి జోడెద్దుల మాదిరిగా ఉన్నారు. పార్టీకి శరణం లేదనుకుంటే ఒకరు అలా మరొకరిలా ఉండడంతో గులాబీ శ్రేణులను ఏకతాటిపైకి తెచ్చేవారెవరనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
మరోవైపు రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉంది. అందులోనూ బీఆర్ఎస్ పై కసితో ఉన్నారు సీఎం రేవంత్. మరి Congress ను కానీ రేవంత్ను కానీ ఎదుర్కోవాలంటే KTR ఇలా ఉంటే చాలదు. అదీ కాకుండా అటు బీజేపీ కూడా తెలంగాణలో రోజురోజుకు బలపడుతుంది. ఆ పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా అటు బండి సంజయ్ లేదా ఈటెల రాజేందర్కు వరించేలా ఉందట. బండి సంజయ్ మాస్ లీడర్. గతంలో అధ్యక్ష బాధ్యతలు ఇచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీని ఓ రేంజ్కు తీసుకువెళ్లిన వ్యక్తి. యూత్లో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న నేత. బండినే తెలంగాణ బీజేపీ చీఫ్గా ప్రకటిస్తే మళ్లీ అదే స్థాయిలో తెలంగాణ బీజేపీలో జోష్ నెలకొంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక మరో నేత ఈటెల రాజేందర్. ఈయన అన్ని వర్గాల వారికి సుపరిచితుడు. ఉద్యమకారుడిగా, మంత్రిగా పాలన అనుభవం ఉన్న నాయకుడిగా, అందులోనూ గులాబీ పార్టీని క్షుణ్ణంగా చదివిన వ్యక్తి. బీఆర్ఎస్లో ఏ మూల ఏముంది, ఏం జరుగుతుందనేది ఆయనకు తెలియంది కాదు. మరి ఇలాంటి నేతలకు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఇక బీఆర్ఎస్ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని ఈలోపే మేలుకొని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకుంటున్నారట KCR. రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress కు బీజేపీ ప్రతిపక్షంగా మారితే ఇక బీఆర్ఎస్ కనుమరుగని పలువురి వాదన. అందుకే KTR రాష్ట్ర వ్యాప్త పర్యటనకు ప్లాన్ చేసి పాదయాత్రకు సిద్ధమవుతున్నారట. KTR ఒక్కడి వల్ల పార్టీని ముందుకు తీసుకువెళ్లడం సాధ్యం కాదని అన్నకు తోడుగా చెల్లెలు రంగంలోకి దిగుతున్నారట. జనాల్లో ఉంటూ పార్టీని నిలబెట్టుకోవాలనే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట kavitha. ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ పరిణామాలతో ప్రభుత్వాన్ని ఢీకొట్టాలంటే సపోర్టు లేనిదే ఏం చేయలేమని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారట పలువురు నేతలు. అందుకు బీజేపీని సపోర్టు తీసుకొని ముందుకు వెళితే బాగుంటుందని మరికొందరు అనుకుంటున్నారట. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ప్రస్తుతం ఏ ఎన్నికలు జరిగినా బీజేపీ ప్రభంజనం సృష్టిస్తుంది. ఈ సమయంలో బీజేపీతో శత్రుత్వం కంటే దోస్తీ చేసుకోవడమే బెటర్ అని ఇంకొందరు అంటున్నారట. గతంలో అధికారంలో ఉండగా బీజేపీని విభేదించిన టీడీపీ బొక్కబోర్లబడింది. ఆ తర్వాత చేసిన తప్పు తెలుసుకుని కలిసి వెళ్లడంతో తిరిగి అధికారం సాధ్యమైంది. బీఆర్ఎస్ కూడా అంతే. అధికారం వచ్చిన మొదట్లో బీజేపీతో సన్నిహితంగా ఉండి ఆ తర్వాత జాతీయ పార్టీ పేరుతో ఆ పార్టీని విభేదించి విమర్శలు చేయడం మొదలుపెట్టింది. దీంతో అక్కడ నాడు టీడీపీకి పట్టిన గతి ఇప్పుడు బీఆర్ఎస్కు పట్టిందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అందుకే బీజేపీతో దోస్తీగా ముందుకు వెళ్లాలని పలువురు చెబుతున్నారు. ఇరు పార్టీ కలిసి పోటీ చేయలేకపోయినా అవసరమైతే బయట నుంచి మద్దతిచ్చి మిత్రపక్షంగా ఉండాలనే భావనలో ఉందట. అవసరమైతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలతోనే తమ దోస్తీని మొదలు పెట్టాలనే భావనలో ఉందట బీఆర్ఎస్. మరి బీజేపీ అందుకు ఒప్పుకుంటుందా లేదా అనేది చూడాలి.
పక్కా ప్లాన్తోనే కవితను రంగంలోకి దింపుతుందట బీఆర్ఎస్. జనంలోకి బయలుదేరుతున్న సందర్భంగా జాగృతి ముఖ్యనేతలతో కవిత వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ వ్యూహాలు, జనాల్లోకి ఎలా వెళ్లాలి, ఏ ఏ అంశాలు లేవనెత్తాలి అని చర్చిస్తున్నారు. మొత్తానికి కేటీఆర్కు తోడుగా ఇక కవిత బయలుదేరుతుండటంతో పార్టీ కేడర్లో నూతన ఉత్సాహం నెలకొందట. కవిత రీఎంట్రీతో బీఆర్ఎస్ బలం తిరిగి పుంజుకుంటుందా లేదా బీజేపీతో కలిసి ముందుకు వెళుతుందా అనేది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.